సాపాయాత్ పరమేశ్వరి భగవతి శ్రీరాజరాజేశ్వరి. ప్రకృతిలో లభించేటువంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి పుష్పాలన్నింటినీ కూడా ఒక దగ్గర చేర్చి అటు ఆరోగ్యాన్ని ఇటు ఆధ్యాత్మికతను పరిడవిల్లే విధంగా ప్రపంచానికి చాటి చెప్పినటువంటి తెలంగాణ తల్లి. మరి ఈరోజు బతుకమ్మ సంబరాలతో మన మెదక్ జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీ రాహుల్ రాజ్ ఐఏఎస్ గారి ఆధ్వర్యంలో అందరికీ కూడా స్వాగత సుమాంజలు ఆవిష్కరిస్తూ ఉన్నాం. మరి ఇక్కడికి విచ్చేసినటువంటి అన్ని డిపార్ట్మెంట్ల మహిళలందరినీ కూడా వారు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. మహిళలందరికీ కూడా చక్కగా బతుకమ్మకు పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అలాగే గౌరవ డిఆర్ఓ గారు, గౌరవ తహసీల్దార్ గారు, గౌరవ డిఎస్ఓ గారు అందరూ కూడా పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి అదనపు కలెక్టర్ శ్రీ మించు నగేష్ సార్ గారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలు తెలియజేస్తూ పూజా కార్యక్రమంలో వారు పాల్పంచుకోవాల్సిందిగా సవినయంగా మనవి. భజనని యా చిత్కళామాలిని యా బ్రహ్మాది పిపీలికాంత జగదానందైక సంధాయిని.
ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాలో, రాగమెట్ల రాధ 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 ఉయ్యాలో.
నెత్తిమీద సూర్యుడ ఉయ్యాలో, నెలవన్నె కాడ ఉయ్యాలో.
నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నేలవన్నె కాడ ఉయ్యాలో.
పాపెట్ల చంద్రుడ ఉయ్యాలో, పైడి వన్నె కాడ ఉయ్యాలో.
బాపట్ల సూర్యుడ ఉయ్యాలో, పైడి వన్నె కాడ ఉయ్యాలో.
పాపెట్ల చంద్రుడ ఉయ్యాలో, పైడి వన్నె కాడ ఉయ్యాలో.
బాపట్ల చంద్రుడ ఉయ్యాలో, పైడి వన్నె కాడ ఉయ్యాలో.
బాలలకొచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
బాలల చంద్రుడ ఉయ్యాలో, బతుకమ్మ పండుగ.
దయచేసి అందరూ కూడా మహిళల ప్రయత్నంలో భాగంగా అందరికీ కూడా ఉచితంగా పరీక్షలు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నారు. దయచేసి మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా సవినయంగా మనవి చేస్తూ మరి చక్కగా బతుకమ్మ ఉత్సవాలను ప్రారంభిస్తూ ఉన్నారు గౌరవ జిల్లా కలెక్టర్ గారు. దయచేసి ప్లీజ్ తొందరగా మీ మీ పొజిషన్స్ తీసుకోవాలమ్మా ప్లీజ్.
నిన్ను వీడి చెల్లి ఇంటి నిన్ను చేరే వేళ పట్టరాని ఆనందాలే.
Please, please.